మన ఊర్లో ఈ యొక్క కార్యక్రమాలని ప్రారంభించి నేటికి 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కానీ నేను మొట్టమొదటిసారిగా ఇక్కడికి ఇదే ఫస్ట్ టైం అటెండ్ అవ్వడం. అయితే వీళ్ళు చేసేటటువంటి కార్యక్రమాలు అందరికీ కూడా చాలా ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నాయి. ముఖ్యంగా గవర్నమెంట్ పాఠశాల గురించి ఒక్క రెండు విషయాలు చెప్పాలని నేను ఈ మైక్ తీసుకోవడం జరిగింది. ఈరోజు మన ఊర్లో ప్రైవేట్ పరంగా కానీ గవర్నమెంట్ పరంగా కానీ వివిధ రకాల ఉద్యోగాలు చేస్తున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివి ఉద్యోగాలు సాధించిన వారే. దీనికి మెయిన్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నటువంటి ఈ అమ్మ స్వచ్ఛంద సంస్థలో ఉండేటటువంటి కొంతమంది గవర్నమెంట్ సంస్థల్లో గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించినటువంటి వ్యక్తులే దానికి నిదర్శనం. అయితే ప్రతి ఒక్కరికి కూడా ప్రైవేట్ స్కూల్లో పిల్లల్ని చదివించుకోవాలి అనే తాపత్రయం ఉంటుంది. అయితే తాపత్రయం ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా చదివించుకోవచ్చు. అయితే గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి ఉన్నటువంటి ముఖ్య వ్యత్యాసం అనేది నేను తెలియజేస్తాను. నేను చదువుకున్న చదువు బీఎస్సీ బీఈడి. నేను గవర్నమెంట్ జాబ్ రాకముందు 10 సంవత్సరాల వరకు కూడా ప్రైవేట్ స్కూల్లోనే బయాలజీ టీచర్గా పనిచేయడం జరిగింది. అయితే ఇక్కడ గవర్నమెంట్ టీచర్గా అపాయింట్ అవ్వాలి అంటే వాడు ఎన్ని రకాలుగా ఎంతో మెరిట్ సాధిస్తే తప్ప ఆ గవర్నమెంట్ టీచర్ పోస్ట్ అనేది రాదు. ఆ గవర్నమెంట్ టీచర్ పోస్ట్ అనేది సాధించడానికి సరైన అర్హత అనేది ఉండాలి. సపోజ్ 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు కూడా విద్యార్థులకు బోధించాలి అంటే ఆ ఉపాధ్యాయుడు కంపల్సరిగా డైట్ చేసి ఉండాలి. 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు కూడా విద్యార్థులకు బోధించాలి అంటే బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఈడి చేసి ఉండాలి. మరి అంతటి విద్యను కలిగి ఉన్నటువంటి టీచర్లు ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్లో మనకి చెప్పడం జరుగుతుంది. ఇంకా ప్రైవేట్ స్కూల్ విషయానికి వచ్చేసరికి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఎలా ఆలోచిస్తుంది అంటే, 10th class complete అయినటువంటి వ్యక్తిని టీచర్గా అపాయింట్ చేసుకుంటుంది. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్నటువంటి వ్యక్తిని కూడా టీచర్గా అపాయింట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే బీఈడి చదివినటువంటి, డైట్ చదివినటువంటి టీచర్స్ని కూడా అపాయింట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఒక బిఈడి కోర్సు కానీ డైట్ కోర్సు కానీ చేసినటువంటి వ్యక్తి అనేవాడు ఆ విద్యార్థికి ఏ రకంగా చెప్తే ఆ యొక్క పాఠాలు అనేవి బాగుపడతాయి, అటువంటి శిక్షణ తీసుకొని రావడం అనేది జరుగుతుంది. మరి ఇలా కొంచెం కొంచెం నాలెడ్జ్తో ఉండేటటువంటి ప్రైవేట్ స్కూల్లో పనిచేసేటటువంటి టీచర్లు ఆ నాలెడ్జ్ అనేది పూర్తిగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి మనకు అవకాశం ఉన్నా లేకపోయినా మ్యాక్సిమం ఇప్పుడు ఉన్నటువంటి, ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడు గవర్నమెంట్ స్కూల్ యొక్క పరిస్థితి వేరు. మేమే ఇంటి దగ్గర నుండి క్యారేజీలు పట్టుకుని వెళ్ళి విద్యను అభ్యసించడమే జరిగేది. ఈరోజు అలా కాదు. మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజన పథకం అనేది పిల్లలకి సక్రమంగా గవర్నమెంట్ అందించడం జరుగుతుంది. సకల సదుపాయాల్ని కూడా పాఠశాలలోనే విద్యార్థులకి కల్పించడం జరుగుతుంది. టీచర్స్ అనేవారు టైం టు టైం వాళ్ళ యొక్క టైం కూడా పాటించి విద్యార్థులకు చక్కనైనటువంటి విద్యా బోధన చేయడం జరుగుతుంది. కాబట్టి మన